Hi friends, welcome back my channel Telangana Musafir. ఇప్పుడు మనం ఆదిలాబాద్ అందాలు చూడబోతున్నాం. తాంసీ నుంచి ఇరవై రెండు కిలోమీటర్ ఉంటుంది. పల్సీ కే నుంచి పల్సీ బి తాండా వరకు లొకేషన్ చాలా బాగుంటుంది. అక్కడికే వెళ్తున్నాం మనం. మధ్యలో ఈ అందాలు చూడొచ్చు మనం. ఎక్కడికో వెళ్తాం, అరకు, మారేడుమిల్లి అటు వెళ్తూ ఉంటాం. పుష్ప షూటింగ్ జరిగింది చూడు, రాజమండ్రి మారేడుమిల్లి, సేమ్ అలాంటి ఫీలింగ్ ఇక్కడ ఉంటుంది. అంత దూరం వెళ్ళలేని వారు ఇక్కడ కూడా వచ్చి మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. వీకెండ్ ఆదివారం సెలవుల్లో మంచి ఫ్యామిలీతో రావచ్చు. మంచి పిక్నిక్ స్పాట్ ఇది. చాలా మందికి తెలియదు. చూడండి, పచ్చటి చేన్లు గుట్టలతో కూడింది, చాలా బాగుంటుంది ఆహ్లాదకరంగా. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత కమాన్ ఉంటుంది. ఈ కుచలాపూర్ ఊరు అన్నట్టు అక్కడ నుంచి లోపలికి వెళ్ళాలా. ఆ కుచలాపూర్ గ్రామ కమిటీను సాయిబాబా గుడి కమిటీ వాళ్ళు కట్టింది, ఏర్పాటు చేశారు అది. ఆ కమాన్ నుంచి మనం లోపలికి వెళ్తే పల్సి ఊరు వస్తుంది అనమాట. ఈ వర్షాకాలం కాబట్టి ఎటు చూసినా పచ్చగా ఉంది, చాలా బాగుంది లొకేషన్. ముందర ఏదో చిన్న టెంపుల్ కనబడుతుంది లెఫ్ట్ సైడ్, అయ్యప్ప టెంపుల్ మరి ఏంటిదో బోర్డు సరిగా కనబడట్లేదు. కాసేపు అయితే మనం చేరుకుంటాం అటు. వీకెండ్లో మనం ఎక్కడెక్కడికో వెళ్తాం, దగ్గరే ఉంది ఆదిలాబాద్ నుంచి ఇరవై రెండు కిలోమీటర్లు. చుట్టుపక్కల ఊరు చాలా మంది రావచ్చు. మంచి పిక్నిక్ స్పాట్. చూసిన తర్వాత మీరే వస్తారు.
నేను చెప్పింది ఇదే బోర్డు, గ్రామ అభివృద్ధి కమిటీ మరియు శ్రీ సాయిబాబా ఆలయ కమిటీ, కుచులాపూర్. చాలా బాగుంది. ఇటువంటి కమాన్ చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. కొత్తగా వచ్చే వాళ్ళకు స్వాగతం పలికినట్టు ఉంటుంది అనమాట, స్వాగత తోరణాలతో. ప్రతి ఊరికి చివర ఇది పెట్టాల ఇటువంటి కమాన్లు. అప్పట్లో ప్రతి ఊరికి ఉండేది. ఇది మనం కుచులాపూర్ వెళ్తున్నాం అన్నమాట. పల్లెటూరు వాతావరణం మంచిగా, ఎటు చూసినా పచ్చదనం. ఇక్కడ నుంచి సిమెంట్ రోడ్ స్టార్ట్ అయింది. బ్రిడ్జ్, ఈ బ్రిడ్జ్ గుర్తుంచుకోండి. మనం రిటర్న్లో వద్దాం. ఇక్కడ కూడా మంచి లొకేషన్ ఉంటుంది, మంచి సీన్స్, చూడవలసిన ప్రదేశమే. మనం రిటర్న్లో వద్దాం. లేటు, ఇవాళ ఎక్కువ చాలా లేట్ అయింది. ఇక్కడ నుంచి ఘాట్ రోడ్ స్టార్ట్ అన్నమాట. ఇది పర్వత ప్రాంతం. ఘాట్ రోడ్డు తెలుగులో ఏమంటారో మరి. నేను ఇప్పుడు హిందీలో చేసేది, చాలా మంది నా ఫ్రెండ్స్ తెలుగులో తీయొచ్చు కదా అంటే నేను సరే అన్న తెలుగులో, నాకు వచ్చి రాని తెలుగులో తీస్తున్నా. అలా ఇది మలుపులు చూడండి ఎట్లా ఉన్నాయో. సూపర్ ఘాట్ రోడ్ ఇది. ఫస్ట్ గేర్లో వెళ్తున్నాం మేము ఇప్పుడు. ఇక్కడ ఫస్ట్ are second గేరే నడుస్తుంది, వేరే గేర్ వేస్తే బండి ముందుకు పోదు ఇక. చక్కటి మలుపు, మన భాషలో చెప్పాలంటే ఖతర్నాక్ మలుపు అన్నమాట. ఘాట్ ఎక్కుతున్నాం మనం. ఏది పల్సీ కే ఊరు దాటేసి పల్సీ బి తాండా రూట్ ఇది. పల్సీ బి తాండా వరకు వెళ్తే లేట్ అయిపోతుంది మనకు, కొద్దిగా చీకటి లేట్ అయింది, చీకటి పడేటట్టు ఉంది. మధ్యలో మన మధ్యలో దాకా వెళ్ళి మనం తిరిగి వద్దాం. కొన్ని లొకేషన్స్ ఉన్నాయి మీకు చూడవలసి చూడవలసిన లొకేషన్స్ ఉన్నాయి, అవి చూపిస్తా. మొత్తం ఘాట్ రోడ్ ఇది, చాలా బాగుంటది. ఈ కెమెరాలో కవర్ అవుతుందో లేదో కానీ వచ్చి చూస్తే మాత్రం చాలా బాగుంటది. ఇంకో మలుపు వచ్చింది, ఇంకో టర్నింగ్, బ్యూటిఫుల్.
బాగుంది. మనకు దగ్గరలో ఇటువంటి ఘాట్లు అంటే చాలా మందికి తెలియదు. అటు ఖండాల వైపు చిన్న ఘాటు ఉంది, ఇక్కడ ఇది ఇంకా బాగుంది. పైకి వెళ్తున్నాం. ఇక్కడ చిన్న టెంపుల్ ఏదో ఉంది. ఇక్కడ నుంచి మళ్ళీ తిరుగుదాం. అక్కడ కాకపోతే మళ్ళీ చీకటి అయితే కింద మనం లొకేషన్ చూడలేం. తర్వాత ఎప్పుడైనా టైం దొరికినప్పుడు మీకు పై దాకా వెళ్ళి ఇంకేమేమి ఊర్లు ఉన్నాయి, ఇంకేమున్నాయి, అటు అవతల ఒక లొద్ది ఉందట, అది కూడా చూపిస్తా. ప్రస్తుతానికి వెనక తిరిగి కింద లొకేషన్స్ మనం చూద్దాం. ఇది డౌన్, మళ్ళా రిటర్న్ డౌన్ అవుతాం, తిరుగుతున్నాం మనం, కిందికి వెళ్తున్నాం. కానీ చాలా బాగుంది లొకేషన్. కేరళ మున్నార్ ఘాట్లో వెళ్ళినట్టే ఉంది నాకైతే. అంటే కేరళ వైపు ఇట్లానే ఉంటుంది, పచ్చగా ఎటు చూసినా పచ్చగా ఉంటుంది. ఇక్కడ ఆగి చూడండి వ్యూస్ ఎట్లుంటాయో.
అలా ఈ స్పాట్ ఎక్కడ? ఇది ఏ ఊరు? ఇది పల్సిబియా? అంటే ఆదిలాబాద్ నుంచి ఎంత దూరం ఇది?
ఇరవై రెండు.
ఇరవై రెండు. లొకేషన్ బాగుంది. మేము మొదటిసారి వచ్చినాం ఇక్కడికి. మీదెవరు? పల్సి బియా? ఓకే ఓకే. ఎటు వస్తున్నా ఎటు పోయేస్తున్నాను? అదే అంటే ఏమైనా సరుకు తేవాలంటే ఆదిలాబాద్ నుంచి వస్తారా? ఓకే ఓకే, thank you అండి. ఏం పేరు?
విజయ్.
విజయ్. ఓకే, విజయ్ యాదవ్, పల్సి బి. ఇక్కడ
ఇక్కడ పల్సి బి తాండాలు ఉంటాడు తమ్ముడు, ఆయనతో మాట్లాడినాం. ఇక్కడ చిన్నపాటి వాటర్ ఫాల్, వాటర్ ఫాల్ కాదులే కానీ మన కొండపై నుంచి వచ్చిన నీళ్ళు ఎంత బాగున్నాయి చూడండి, స్వచ్ఛమైన నీళ్ళు ఇవి. అటు రోడ్ అవతల అయితే తాగొచ్చు, అంత బాగున్నాయి నీళ్ళు అవి, ఫిల్టర్ వాటర్ అన్నమాట. ఇది మనం అసలు లొకేషన్కి వస్తున్నాం. వావ్, మన ఆదిలాబాద్ అందాలు చూడండి. నేను రాజమండ్రి వెళ్ళేటప్పుడు పుష్ప షూటింగ్ జరిగింది కదా మారేడుమిల్లి, ఆ ఏరియాలో సేమ్ అదే ఫీలింగ్ ఉంది, అట్లే ఉంది. ఆ బ్రిడ్జ్ కనబడుతుంది చూడు, అక్కడ కూడా మనం వెళ్తాం రిటర్న్లో. బైక్ వెళ్తుంది ఆ బ్రిడ్జ్ మీద నుంచి. లొకేషన్ ఎంత బాగుంది చూడండి, చుట్టూరు కొండలు గుట్టలు, ఎటు చూసినా పచ్చగా.
ఓకే, మళ్ళా కిందికి దిగుతున్నాం. మనం బ్రిడ్జ్ చూసినాం కదా, బ్రిడ్జ్ కాడికి వెళ్దాం. ఆ బ్రిడ్జ్ కాడ అక్కడ కూడా అక్కడ లొకేషన్ బాగుంటుంది. మనం ఆదివారం సెలవు అప్పుడు పిల్లలతో సహా రావచ్చు, ఫ్యామిలీని తీసుకొని రావచ్చు. ఇక్కడ పిక్నిక్, ఇక్కడ వంటలు చేసుకోవచ్చు. ఈ వర్షాకాలం అయితే కష్టం, వచ్చేటప్పుడు ఇక్కడ వంటలు చేసుకోవచ్చు. లేదంటే ఇంటికాడ తెచ్చుకున్న పార్సల్ తెచ్చుకున్న బాగానే ఉంటుంది. వీకెండ్ రోజంతా గడిపి వెళ్ళొచ్చు. మంచి పిక్నిక్ స్పాట్ ఇది. ఆ బ్రిడ్జ్ కాడికి వస్తున్నాం. ఇదివరకు ఎవరు వచ్చి ఉన్నారు, ముందు పోయి ఆగుదాం మనం. ముందు బ్రిడ్జ్ దాటేసి పక్కకు ఆపుకుంటే మంచి లొకేషన్. అసలు ఇంత దగ్గర ఉంది నాకే తెలియదు ఇంతకాలం. మా ఫ్రెండ్ జలీల్ భాయ్ అని అతను చెప్తే కానీ తెలియలే. వచ్చిన తర్వాత చూస్తే అసలు నేను ఇంత బాగుంటుంది అనుకోలేదు. ఇది ఈ వాగు ఇక్కడ నుంచి గుట్టలోకి వెళ్ళి వస్తుంది. ఆడ ఆడ చిన్న చెరువు లాగా ఉంది, రిజర్వాయర్. ఎటు చూసినా కొండలు గుట్టలు, చాలా బాగుంది. ఫోటో షూట్కి అయితే చాలా బాగుంటుంది. ఇది బ్రిడ్జ్ ఉంది కదా, బ్రిడ్జ్ పై నుంచి ఆ ఘాట్ రోడ్ స్టార్ట్ అవుతుంది. అటు కొంచెం మనం ముందుకు వెళ్తే ఆ వాటర్ చూడవచ్చు. ఇది ఇది మత్తడి దుంకుతుంది చూడండి. చేపలు ఉండొచ్చు ఇంట్లో. చుట్టూరు కొండలు ఉన్నాయి చూడండి. కొండలు మధ్యలో సహజ సిద్ధంగా విధమైన చెరువు ఉంది. వావ్, చాలా బాగుంది. ముందుకు వెళ్దాం కొద్దిగా, అవతల ఎట్లుంటుందో చూద్దాం. దారి అయితే మంచి బాగానే ఉంది, వెళ్ళొచ్చు ఇటు. ఈ ఏరియాలో వచ్చి మంచిగా వంటలు చేసుకోవచ్చు.
వన భోజనాలకు రావచ్చు అబ్బా ఇక్కడికి. ఆగస్ట్ నెలలో మంచి వన భోజనాలు ఇక్కడికి రండి, ఎంజాయ్ చేయండి విత్ విత్ ఫ్యామిలీ. చాలా బాగుంది. దారి కూడా మంచి రోడ్ ఉంది, రోడ్డు సౌకర్యం ఉంది మనకు. వాతావరణం కూడా మన చెట్లు అవి బాగున్నాయి. అప్పుడు నేను జూమ్ చేసి చూపించిన కదా, ఇదే మత్తడి. ఎండాకాలం ఇట్లా నీళ్ళు కనబడితే ఎవరు ఆగరు, దునుకుడే అందులో. మా జలీల్ భాయ్ ఈయనే నాకు ఈ లొకేషన్ చెప్పింది. ఇప్పుడు ఒకసారి ఫ్రెండ్స్తో వచ్చిండట, మళ్ళీ బ్రిడ్జ్ కాడికి వచ్చినాం. ఇక్కడ నుంచి ఆ లొకేషన్ ఎక్కడో కేరళలో ఉన్నట్టున్నది. నేను సీలేరు వెళ్ళినప్పుడు సీలేరు వాగు ఇట్లే ఉండే, సేమ్ లొకేషన్. పుష్ప షూటింగ్ జరిగింది అక్కడ. మారేడుమిల్లి అరకు మన ఆదిలాబాద్లో ఉంది, మనం దాన్ని మర్చిపోతున్నాం, నెగ్లెక్ట్ చేస్తున్నాం. ఇది అవతల.